అవసరం ఉన్నప్పుడు వాడుకొని అవసరం తీరక వదిలించుకున్న చంద్రబాబు కరివేపాకు సిద్ధాంతం అందరికీ తెలిసిందే. తాజాగా శ్రీకాకుళం జిల్లాలో టీడీపీలోని సీనియర్ నేతగా ఆరు సార్లు గెలిచిన పలాస ఎమ్మెల్యే గౌతు శ్యామ్ సుందర్ శివాజీ కుటుంబాన్ని పార్టీ నుంచి వెళ్లగొట్టేందుకు చంద్రబాబు అండుకో పన్నాగాలు పడుతుందని సమాచారం. మంత్రివర్గ విస్తరణ తనకు స్థానం దక్కకపోవడంతో శివాజీ చంద్రబాబు తీరుపై తీవ్ర అసంతృప్తి వ్యక్తం చేశాడు. ఆరు సార్లు వరుసగా గెలిచిన తమ నేతను కాదని ప్రత్యక్ష ఎన్నికల్లో గెలిచి దమ్ము లేక దొడ్డిదారిన ఎమ్మెల్యే అయిన లోకేష్కు ఏ ప్రతిపాదికన మంత్రి పదవి ఇచ్చారంటూ శివాజీ వర్గీయులు మండిపడ్డారు. ఇక శివాజీ కూతురు జిల్లా టీడీపీ అధ్యక్షురాలైన గౌతు శిరీష కూడా మంత్రి పదవి విషయంలో తన తండ్రికి మొండి చేయి చూపించిన చంద్రబాబుపై తీవ్ర ఆగ్రహాన్ని వ్యక్తం చేస్తూ పార్టీకి రాజీనామా చేయడానికి కూడా సిద్ధమయ్యారు. గౌతు కుటుంబం తిరుగుబాటుతో అసహనానికి లోనైన చంద్రబాబు మంత్రి అచ్చెన్నాయుడిని పంపారు. సామరస్యంగా మాట్లాడిపోయి అచ్చెన్న గౌతు కుటుంబాన్ని బెదిరించినట్లు అప్పట్లో వార్తలు వచ్చాయి. జిల్లా అధ్యక్ష పదవికి రాజీనామా ఎలా చేస్తావు? పలాసలో గౌతు శిరీష భర్త వెంకన్న చౌదరిపై వస్తున్న అవినీతి ఆరోపణలు ఎత్తి చూపి పార్టీపై తిరుగుబాటు చేస్తే వెంకన్న చౌదరి భాగోతం బయట పెడతామంటూ శివాజీ కుటుంబాన్ని అచ్చెన్నాయుడు బెదిరించినట్టు గౌతు వర్గీయులు వాపోయారు. అలాగే శిరీష రాజీనామా చేస్తే ఆమె భర్తను జైలుకు పంపుతామని అచ్చెన్న హెచ్చరించినట్లు సమాచారం. అంతేకాదు, గౌతు శివాజీకి మంత్రి పదవి దక్కపోవడానికి వ్యతిరేకిస్తూ మండల స్థాయి టీడీపీ నేతలు ప్రెస్ మీట్లు పెడితే తీవ్ర పరిణామాలు ఎదుర్కోవాల్సి ఉంటుందని అచ్చెన్నాయుడు తీవ్రంగా బెదిరించినట్లు సమాచారం. దీంతో ఆ అవమానాన్ని దిగమింగుకొని గౌతు కుటుంబం టీడీపీలో కొనసాగుతుంది. కాగా తాజాగా శ్రీకాకుళం జిల్లా టీడీపీ అధ్యక్ష పదవి నుంచి గౌతు శిరీషను తొలగించడం అధిష్టానం రంగం సిద్ధం చేసినట్లు సమాచారం.